మొత్తానికి ఏది ఏమైనా చంద్రబాబు నాయుడు అమరావతి విషయంలో స్పీడ్ పెంచాడు, గేర్ మార్చాడని చెప్పక తప్పదండి. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సీఎం చంద్రబాబు నాయుడు అమరావతి విషయంలో ఎంత దూకుడుగా వెళ్తున్నారో మనం చూస్తూనే ఉన్నాం. కొంచెం సైలెంట్ అయినట్టుగానే ఉంటుంది, కానీ వేగం మాత్రం తగ్గడం లేదు. అమరావతి పనుల్లో ఏమాత్రం ఆలస్యం జరగొద్దని ఎప్పటికప్పుడు ఆయన స్వయంగా సమీక్షలు నిర్వహిస్తూ పనులు చేపడుతూ ఉన్నారు. ఏ చిన్న సమస్య అయినా సరే సీఎం చంద్రబాబు నాయుడు స్వయంగా రంగంలోకి దిగాల్సి వస్తుంది. ఇదే ఇప్పుడు కూటమి ప్రభుత్వంకు పెద్ద అడ్డంకిగా మారింది అని చెప్తా ఉన్నారు. ఎందుకంటే అమరావతి రైతుల సమస్యల విషయంలో కూడా చంద్రబాబు నాయుడు స్వయంగా రంగంలోకి దిగితేనే పనులు జరుగుతూ ఉన్నాయి. అంటే స్థానికంగా ఉన్న మంత్రులు, ఎమ్మెల్యేలు, అధికారులు, మిగతా వ్యవస్థ ఏం చేస్తున్నట్లు అని ఆ మాత్రం సమస్యలు కూడా వాళ్ళు పరిష్కరించలేరా అని ఇప్పటికే చంద్రబాబు నాయుడు చాలామంది రైతుల సమస్యలు కూడా పరిష్కరించారు. ఇంకో 500 మంది రైతుల భూములకు సంబంధించి సమస్యలు మాత్రమే మిగిలి ఉన్నాయి. గ్రామ కంటాలు, జరీబీ భూములు, వీధి బోర్డు లాంటి సమస్యలు ఉన్నాయి. కానీ వీటిని కూడా స్థానిక నేతలు పరిష్కరించలేకపోతా ఉన్నారు. చంద్రబాబు నాయుడు స్వయంగా రంగంలో దిగి రైతులతో మాట్లాడి రెండో విడత భూసేకరణకు లైన్ క్లియర్ చేశారు. రెండో విడతలో 16,000 భూముల సేకరణకు రంగం సిద్ధమైంది. చంద్రబాబు నాయుడు రంగంలోకి దిగేదాకా సమస్యలు పరిష్కారం కావట్లేదంటే అమరావతి ప్రాంత ఎమ్మెల్యేలు కూడా సరిగా పనిచేయట్లేదా, లేదా వాళ్ళ శక్తికి మించిన సమస్యలు ఉన్నాయని అర్థం కావడం లేదు. టీడీపీ అధిష్టానం అయితే దీని విషయంలో సీరియస్గా ఉంది. అందుకే చంద్రబాబు నాయుడు ఇద్దరు మంత్రులు, 23 మంది ఎమ్మెల్యేలకు నోటీసులు ఇవ్వడం జరిగింది. మంత్రులు, ఎమ్మెల్యేలు గ్రీవెన్స్ నిర్వహించట్లేదని, ప్రజల సమస్యలను సరిగా పట్టించుకోవట్లేదని, చంద్రబాబు నాయుడుతో పాటు లోకేష్ కూడా సీరియస్గానే ఉన్నారని, రైతులు తమ సమస్యలు చెప్పుకోవడానికి వెళ్తే లోకల్గా ఉండే ఎమ్మెల్యేలు సరిగా స్పందించడం లేని ఫిర్యాదులు వస్తూ ఉన్నాయి. అందుకోసంగా అధికారులు అయితే లంచాలు ఎక్కువ అడుగుతున్నారట. ఈ విషయాలు చంద్రబాబు నాయుడు దాకా వెళ్ళాయి. రైతుల సమస్యలు ఏమాత్రం నిర్లక్ష్యం చేసినా సరే చర్యలు కఠినంగా ఉంటాయని చంద్రబాబు నాయుడు హెచ్చరిస్తూ ఉన్నారు. ఎందుకంటే 2028 నాటికి అమరావతి రాజధాని పూర్తి కావాల్సి ఉంది. భూములు ఇచ్చిన రైతులకు అప్పగించాల్సి ఉంది. భూమి కూటమి ప్రభుత్వ కాలం అయిపోయేలోపు అమరావతిని పూర్తి చేయాలని చంద్రబాబు నాయుడు కల. అందుకే 1,00,000 కోట్ల రూపాయల పెట్టుబడులను, అంతర్జాతీయ కంపెనీలను, జాతీయ స్థాయి సంస్థలను, జాతీయ బ్యాంకులను అమరావతికి తీసుకొస్తూ ఉన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చాక అమరావతి పనుల్లో వేగం పెరిగింది. దీన్ని ఇలాగే కంటిన్యూ చేయాలంటే కూటమి ఎమ్మెల్యేలు ఆశించిన స్థాయిలో పని చేయాల్సిందే అంటున్నారు. చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సీఎం అమరావతి విషయంలో ఎంత దూకుడుగా ముందుకు వెళ్తున్నారో మనం చూస్తూనే ఉన్నాం. అమరావతి పనులు ఏమాత్రం ఆలస్యం జరగద్దని ఎప్పటికప్పుడు ఆయన నెత్తి నోరు కొట్టుకుంటున్నా, స్వయంగా సమీక్షలు నిర్వహిస్తూ పనులు చేపడుతున్న ఏ చిన్న సమస్య అయినా సరే సీఎం చంద్రబాబు నాయుడు స్వయంగా రంగంలోకి దిగాల్సి వస్తూ ఉంది. ఇదే ఇప్పుడు కూటమి ప్రభుత్వంకి పెద్ద అడ్డంకిగా మారిందని చెప్పుకోక తప్పదు. ఎందుకంటే అమరావతి రైతుల సమస్యల విషయంలో చంద్రబాబు నాయుడు గారు స్వయంగా దిగితే కానీ పరిష్కారం కాలేదు. ఇప్పటికే చాలామంది సమస్యలు చంద్రబాబు నాయుడు పరిష్కరించడం జరిగింది. ముందు ముందు కూడా సమయం వచ్చినప్పుడల్లా చంద్రబాబు నాయుడు గారు నేరుగా రంగంలో దిగి సమస్యలు పరిష్కరిస్తానని చెప్తా ఉన్నారు. మరి ఈ విషయంలో అమరావతి వేగం పెరిగిందన్న విషయంలో, అమరావతి రైతుల సమస్యలు తీరుస్తున్నారన్న విషయంలో అమరావతి రైతులు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.